ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలోని బల్లిపల్లిలో ట్రిపుల్ IT college నిర్మాణం చేసే ప్రాంతాన్ని ఎమ్మెల్యే Ugra Narasimha Reddy పరిశీలించారు. జరుగుతున్న పనులను పరిశీలించి అధికారులతో చర్చించి పలు సూచనలు చేశారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా త్రిబుల్ IT Kanigiri నుంచి తరలిపోయిందన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక త్రిబుల్ IT మళ్లీ కనిగిరికి తీసుకురావడం జరిగిందన్నారు. అతి త్వరలోనే ఆహ్లాదకరమైన వాతావరణంలో కాలేజ్ నిర్మించడం జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు.
బల్లిపల్లి పంచాయతీ పశువుల బీడు, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్న అసైన్మెంట్ అంటే గతంలో త్రిబుల్ IT college ఇక్కడ అలాట్ చేయడం జరిగింది. త్రిబుల్ ఐటీతో పాటు ఇక్కడ ఉన్న కొండ ప్రతిష్ట, ఇక్కడ భైరవ కోన, మన దగ్గర నారాయణ స్వామి, అదేవిధంగా మాలకొండ నరసింహస్వామి ఈ ప్రసిద్ధిగాంచిన ఈ ప్రదేశంలో గిరి ప్రదర్శనగా కూడా ఇక్కడ శివుడి ఆజ్ఞ ప్రకారం ఈ ప్రాంతంలో గిరి ప్రదక్షిణ చేయాలని మన ఎంతో మంది భక్తులు కోరి ఉన్నారు. దానికోసం కూడా ఇక్కడ ఈ మెగా వారితో ఈ రోడ్లు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అతి త్వరలో ఇది కంప్లీట్ చేసి అతి త్వరలోనే ఇక్కడ మంచి గురువులను తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఒక శివ శివ పంచాయతీ కట్టించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతో ఉన్నాము.
శివ పంచాయతీ గోశాల నిర్మించాలి.
అదేవిధంగా పెద్ద ఇక్కడ ఒక యాభై ఎకరాల పొలం కూడా ఉందని చెప్పారు, పశువుల బీడు, దాన్ని కూడా గోశాల.